ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ జన్మ లగ్నం అంటే ఏంటి, అసలు లగ్నం అంటే ఏంటి, లగ్నాధిపతి అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. మనకి జ్యోతిష్ శాస్త్రంలో బృహత్ పరాశర హోరాశాస్త్రం అనుసరించి మనకి 27 నక్షత్రాలు, అందులో మళ్ళీ ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, 9 గ్రహాలు, 12 రాసులు, అంటే మేషం, వృషభం ఇలా మీన రాశి వరకు 12 రాసులు. ఇప్పుడు అసలు జన్మ లగ్నం అంటే ఏంటి, జన్మ లగ్నానికి కారకత్వ వహించే గ్రహం ఏంటంటే సూర్యుడు, రవిగ్రహం. మనకు ఈ సూర్యుడు అనే సూర్యభగవానుడు అంటే ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి 30 రోజులు పడుతుంది, అంటే ఒక 1 మంత్ పడుతుంది. అంటే మనకి ఇక్కడ ఒక రాశి అంటే 30 డిగ్రీలు, అంటే ఒక డిగ్రీ ఈక్వల్ టు ఆయన ఒక రోజు ఒక డిగ్రీ మాత్రమే తిరుగుతాడు. అలా 30 రోజులు 30 డిగ్రీలు తిరుగుతారు. మనకి అలాగా మేషరాశిలో 30 రోజులు, వృషభ రాశిలో 30 రోజులు, ఇలా పూర్తయి మళ్ళీ మేషరాశికి రావడానికి ఒక సంవత్సర కాలం పడుతుంది. మనకి మకర సంక్రాంతి కూడా చూసుకుంటే అంటే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించగానే దాన్ని మకర సంక్రాంతి అంటారు. అలాగే మనకి మళ్ళీ మకర సంక్రాంతి రావాలంటే 12 సంవత్సరాల కాలం పడుతుంది. ఈ లగ్నం అంటే సుమారు 2 గంటలు. అంటే ఈరోజు ఉదయ లగ్నం మనం కర్కాటక లగ్నం తీసుకుంటే ఆ కర్కాటకం నుంచి మళ్ళీ నెక్స్ట్ లగ్నం సింహం, ఈ సింహ లగ్నానికి మారడానికి 2 గంటల సమయం పడుతుంది. ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఈ సూర్యుడు కూడా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఈ తిరిగే సమయం అంటే 24 గంటల సమయం పడుతుంది. ఒక్కొక్క లగ్నంలో కూడా 2 గంటల చొప్పున 12 రాసుల్లోని 12 × 2 24 గంటల సమయం ఈ సూర్య భగవానుడికి పడుతుంది. అలా ఒక్కొక్క రాశిలో నుంచి మారడానికి 30 రోజుల సమయం పడుతుంది. ఇప్పుడు అసలు లగ్నం అంటే మనం డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎవరైనా మనకి జాతక విశ్లేషణ కోసం మన దగ్గరికి వచ్చినప్పుడు మనం డేట్ ఆఫ్ బర్త్తో పాటు టైం ఆఫ్ బర్త్ అడుగుతాం, కంపల్సరీ సమయం అడుగుతాం. ఎందుకంటే ఈ సమయం బట్టే వాళ్ళ యొక్క జన్మ లగ్నం అని తెలుస్తుంది. ఈ లగ్నం బట్టి అంటే లగ్నం అనగానే మన ఆలోచనలు, మనం ఏ విధంగా ప్రవర్తిస్తాం, మన బిహేవియర్ అంటే ప్రతి విషయం కూడా, అంటే కుటుంబం గురించి ఎలా ఆలోచిస్తాం, అదేవిధంగా వివాహ విషయం గురించి, సంతానం గురించి, వృత్తి ఉద్యోగాల గురించి అన్ని విషయాలు కూడా ఈ లగ్నం ఆధారంగానే మనకు తెలుస్తుంది. మన జాతక చక్రం తీసుకొని రాగానే ఆ లగ్నం బట్టే మనకి అన్ని విషయం మొత్తం లగ్నం నుంచి 12 భావాలు ఉంటాయి. ఈ 12 భావాలు కూడా ఈ లగ్నం అనుసరించి మాత్రమే చెప్పగలుగుతాం. మెయిన్ ఇంకోటి ఏంటంటే శుభగ్రహాలు తెలుసుకోవాలి ముందు. మనకు 9 గ్రహాల్లో శుభగ్రహాలు గురుడు, శుక్రుడు, బుధుడు, పూర్ణచంద్రుడు. అదేవిధంగా పాపగ్రహాలు వచ్చేసరికి రవి, కుజుడు, శని, ఛాయాగ్రహాలైన రాహు, కేతువు, ఈ పాపగ్రహాలు. మెయిన్ ఏంటంటే మన జన్మ జాతక చక్రం చూసుకున్నప్పుడు టైం కన్ఫామ్గా ఉండాలి. మన ఫర్ ఎగ్జాంపుల్ జాతక చక్రంలో ఒక వృశ్చిక లగ్నం అయిందనుకోండి, మెయిన్ లగ్నం ఎంత బలంగా ఉంటే అంత బలంగా మనకి ఆ జాతక చక్రం అనేది చూపిస్తుంది. అంటే ప్రతి అంశాల్లో కూడా, అంటే 12 భావాలు కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది.
ఎప్పుడు కూడా లగ్నం లగ్నాధిపతి రెండు కూడా చాలా బలంగా ఉండాలి. అంటే వృశ్చిక లగ్నం తీసుకుంటే లగ్నం, ఆ లగ్నాధిపతి ఎవరు? వృశ్చికానికి కుజుడు. ఈ కుజుడు బలంగా ఉండాలి. అంటే మళ్ళీ ఈ లగ్నాన్ని శుభగ్రహాలు చూస్తూ ఉండాలి. మెయిన్ అంటే శుభగ్రహాలు అంటే గురుడు, శుక్రుడు, చెప్పాను కదా, చంద్రుడు, బుధుడు. ఈ అప్పుడు బలం, దీని యొక్క బలం పెరుగుతుంది. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మనకి బలాన్ని ఇస్తుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ రెండు చార్ట్లు చూసుకుంటాం, రాశి చక్రం, నవాంశ చక్రం. రాశి అంటేనే ఈ జన్మ లగ్నం బట్టి రాశి చక్రం వస్తుంది. అదే నవాంశ అంటే ఈ రాశి చక్రానికి 9వ భాగం అన్నమాట. నవాంశ అంటే D1 D9 అంటే మన యొక్క శరీరతత్వం ఇవన్నీ మెయిన్ ఏంటంటే మన ఆలోచనలు ఇవన్నీ కూడా D1 చార్ట్లో మనం ఎలా చూస్తామో మన ఆత్మ మన యొక్క ఏ విధంగా చేస్తే మన దాని యొక్క ప్రతిఫలం వస్తుంది అనేది D9 చార్ట్లో మనకి క్లియర్గా తెలుస్తుంది. ఒక్కొక్కసారి రాశి చక్రంలో గ్రహం బాగోకపోయినా అంశ చక్రంలో గ్రహం బాగుంటే ఆ గ్రహం మాత్రం పరిపూర్ణత చాలా బలం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం శుభగ్రహాలు చూసిన మనకి ఇక్కడ జన్మ లగ్నాత్తు 12 స్థానాలు మనం చూసుకుంటే ఒక్కొక్క లగ్నానికి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేష లగ్నం అనుకోండి, ఆ లగ్నానికి కారకత్వం ఎవరో కూడా చూసుకోవాలి. మళ్ళీ ధనస్థానం, తృతీయ స్థానం, చతుర్థ స్థానం, ఇలా మొత్తం 12 భావాలు కూడా ఏ గ్రహం కారకత్వంలో ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఇక్కడ గురువర్గ గ్రహాలని అదేవిధంగా శనివర్గ గ్రహాలని రెండు విధాలుగా విడదీశారు. గురువర్గానికి ఏ గ్రహాలు వస్తాయంటే రవి, చంద్రుడు, కుజుడు, గురుడు. శని వర్గానికి అయితే బుధుడు, శుక్రుడు, శని. ఈ రాహుకేతుల్ని ఇందులో కలపలేదు. యాక్చువల్గా ఇప్పుడు మనం కారకత్వం చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ జన్మ లగ్నం వృశ్చిక లగ్నం తీసుకుంటే లగ్నానికి మెయిన్ ఏంటి రవిగ్రహం కారకత్వం. అలా రెండో స్థానం ధనస్సు అవుతుంది. ఈ ధనస్సు లగ్నానికి కారకత్వం ఎవరు వహిస్తారంటే దేవగురు బృహస్పతి. అదే తృతీయ భావం అంటే ఇది దీన్ని సోదర భావం అంటాం. ఈ లగ్నానికి యొక్క కారకత్వం వహించే గ్రహం కుజుడు. అదే చతుర్థ భావం అంటే ఇది నాలుగో స్థానం, దీనికి ఏంటంటే చంద్రుడు. పంచమ స్థానం సంతాన స్థానం అంటే దానికి కారకత్వం గురుడు. అదేవిధంగా షష్ఠ స్థానం అంటే ఆరో స్థానం కారకత్వం వహించే గ్రహం కుజుడు. సప్తమ స్థానం ఇది కలత్ర స్థానం అంటారు జాతకానికి, సప్తమ ఏడో స్థానం, దీనికి కారకత్వం వచ్చే గ్రహం శుక్రుడు. ఎనిమిదో స్థానానికి దీన్నే ఆయుస్థానం అంటాం. దీనికేమో శని భగవానుడు కారకత్వం వహిస్తారు. అదే భాగ్యస్థానం తొమ్మిదో భావానికి ఇక్కడ గురు భగవానుడు. అదేవిధంగా 10వ స్థానం అంటే వృత్తి స్థానానికి ఏమో 10వ స్థానానికి బుధగ్రహం. అదే 11వ స్థానానికి అయితే మళ్ళీ ఇక్కడ గురుగ్రహం, 12వ స్థానానికి మళ్ళీ శని. అంటే ఎవరి జాతకమైనా సరే మేషం నుంచి చూసుకుంటే రవిగ్రహం, తర్వాత వృషభ మేషలగ్నం ఒక జాతకుడిది మేషలగ్నం అయితే అతని ఫస్ట్ కారకత్వం రవిగ్రహం చూపిస్తుంది. అదే వృషభ లగ్నంలోకి వచ్చే వృషభ లగ్నం రెండో స్థానం అవుతుంది కాబట్టి అక్కడ గురుడు. అదే తృతీయ భావం అంటే మిథునం అవుతుంది, దానికేమో కుజుడు. కర్కాటక లగ్నం దానికేమో చంద్రుడు. ఈ విధంగా మొత్తం ఏ లగ్నానికైనా సరే ఆ విధంగా చూసుకోవాలి. తర్వాత ఎప్పుడు కూడా ఇక్కడ లగ్నం లగ్నాధిపతి బలం చెప్తున్నాను కదా, ఈ లగ్నాధిపతి ఎక్కడైతే ఉన్నాడో ఆ లగ్నాధిపతి ఒక్కొక్కసారి లగ్నంలోనే లగ్నాధిపతి ఉంటాడు, అది చాలా బలం ఎక్కువ అన్నమాట ఆ విధంగా ఉండడం వల్ల. ఇంకోసారి రాశి చక్రంలోనే అంశచక్రంలో కూడా ఈ లగ్నం అనేది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కర్కట లగ్నం అయిందనుకోండి రాశి చక్రంలో, అంశచక్రంలో కూడా కర్కట లగ్నం అవుతుంది. అప్పుడు దీన్ని వర్గోత్తమాంశ అంటారు, అంటే వర్గోత్తంశ లగ్నం అంటారు. అంటే లగ్నం అనేది చాలా బలంగా ఉన్నట్టు మాట. ఒక్కోసారి చాలా తక్కువ కేసులో ఉంటుంది ఇది. అదేవిధంగా ఈ లగ్నాన్ని మెయిన్ శుభగ్రహాలు ఎవరిదైనా సరే ఇప్పుడు కర్కట మకర లగ్నం తీసుకోండి, ఆ లగ్నాన్ని శుభగ్రహాలు చూస్తూ ఉండాలన్నమాట. కన్యా లగ్నం అనుకోండి, కన్యా లగ్నాన్ని శుభగ్రహాలు అంటే గురుడు శుక్రుడు ఇవి ఎలా చూసినప్పటికీ ఈ బలం పెరుగుతుంది. అదే మనకు జాతకంలో ఏమండి, మనకి తులాలగ్నం గ్రహాలు చాలా బలంగా, అదే పాపగ్రహాలు ఉన్నాయి. దీన్ని ఏమన్నా పాపగ్రహమే చూస్తే ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందంటే కొంచెం మైనస్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు వాళ్ళ జాతక చక్రంలో ఆ లగ్నం లగ్నాధిపతి యొక్క బలం అనేది తగ్గుతూ ఉంటుంది. ఒక్కోసారి దీని పరివర్తన యోగం కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నానికి ఏంటి మనకి అధిపతి ఎవరు? శుక్రుడు. ఈ శుక్రుడు రెండో స్థానంలో అంటే వృశ్చికంలో ధనస్థానంలో ఉండడం. అదే వృశ్చిక లగ్నానికి అధిపతి ఎవరు? కుజుడు. ఈ కుజుడు తులా లగ్నంలో ఉండడం వల్ల పరివర్తన యోగం అంటే ఇంటర్చేంజ్ అన్నమాట. పక్క పక్క హౌస్లు అంటే తులా లగ్నంలో ఉన్న గ్రహం అధిపతి వృశ్చికంలో ఉండడం, వృశ్చిక లగ్నానికి అధిపతి తులలో ఉండడం వల్ల చాలా పరివర్తన యోగం అంటారు. ఇది చాలా మంచి యోగం అన్నమాట. అప్పుడు కూడా లగ్నం యొక్క లగ్నాధిపతి యొక్క బలం పెరిగినట్టు అన్నమాట. అదేవిధంగా ఇక్కడ వృషభ లగ్నం తీసుకున్నా, ఏ లగ్నం తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ధనుసు లగ్నం ఉంది, అక్కడ ఎవరు ధనుసు లగ్నానికి అధిపతి దేవగురు బృహస్పతి. అంటే ఈ లగ్నంలోనే అంటే ఆ లగ్నంలోనే గురుడు ఉన్నాడు అనుకోండి, చాలా బలం ఇంకా పెరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఆ లగ్నాధిపతి ఎవరు? గురుడు. గురుడే ఆ లగ్నంలో ఉంటే చాలా దాన్ని యోగం కూడా అంటారు, అంటే దాన్ని హంస మహాపురుష యోగం కూడా పిలుస్తారు. ఇక్కడ మనకి పంచమహాపురుష యోగాలు కూడా ఉంటుంది. అంటే అవి కర్కట లగ్నానికి సింహ లగ్నానికి మినహాయిస్తే మనకి కొన్ని కొన్ని లగ్నాల్లో కొన్ని లగ్నాధిపతులు అక్కడే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ శనిగ్రహం, శని కూడా మకర రాశి, మకర లగ్నానికి అధిపతి శనిగ్రహం. ఆ శని అక్కడే ఉన్నాడు అనుకోండి, శని మకర లగ్నంలో, దాన్ని ససమహాపురుష యోగం అని పిలుస్తారు. ఇలా ఆ విధంగా ఉన్నా కూడా బలమే. మెయిన్ ఏంటంటే ఎవరి జాతకం సరే వాళ్ళే చూసుకోవచ్చు. లగ్నంలో ఆ లగ్నాన్ని ఏమైనా శుభగ్రహాలు చూస్తున్నాయా లేదా చూసుకోవాలి. అసలు లగ్నాధిపతి ఏ భావంలో ఉన్నాడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ 9వ భావంలో ఉన్నాడా, 10వ భావంలో ఉన్నాడా, లేకపోతే 4వ భావంలో ఉన్నాడా, ఇది చూసుకుంటూ మళ్ళీ ఈ లగ్నాన్ని పాపగ్రహాలు ఒకవేళ ఈ లగ్నంలోనే గురుడు చూస్తున్నాడు గురువు గారు, లేకపోతే శని చూస్తున్నాడు, రెండు గ్రహాలు ఈ లగ్నాన్ని చూస్తున్నాయని చెప్తే అప్పుడు ఏమవుతుందంటే ఒక గ్రహం ఏమో శుభగ్రహం, ఇంకో గ్రహం పాపగ్రహం, అంటే ఇప్పుడు న్యూట్రల్ అవుతుంది అన్నమాట. అంటే ఈ లగ్నం అనేది కొంచెం న్యూట్రల్, కొంచెం చేంజ్ తగ్గుతుంది అన్నమాట, బలం అనేది తగ్గుతుంది. మెయిన్ ఈ విధంగా చూసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఎవరి జాతకమైనా సరే ఈ గ్రహాలు అనేవి మెయిన్ రవి కానీ చంద్రుడు, కుజుడు, బుధుడు, ఈ గ్రహాలు బలంగా ఉన్నట్లయితే, మెయిన్ అన్ని గ్రహాలు కూడా బలంగా ఉన్నట్లయితే మాత్రమే ఆ యొక్క జాతకం అంటే ఇక్కడ ఇది మొత్తం జాతక చక్రం చూసినప్పుడు పెర్మిటేషన్స్ కాంబినేషన్స్ అన్నమాట. అంటే ఏదో ఒక స్థానం బట్టి మనం చెప్పలేం, కానీ మొత్తం అన్ని స్థానాలు మనం పరిశీలించి దాని యొక్క భావాన్ని చెప్పాలి. మళ్ళీ ఒక ఇప్పుడు చాలామంది వృత్తి స్థానం అంటే మన లగ్నాత్తు మాకు వృత్తి స్థానం ఎలా ఉందో అడుగుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింహలగ్నం జాతకులు ఎవరైనా ఉన్నారంటే ఆ ఎనిమిదో స్థానంలో ఫర్ ఎగ్జాంపుల్ మీనరాశిలో ఈ సింహలగ్నానికి అధిపతి ఎవరు? రవిగ్రహం. ఈ రవి మీనరాశిలో ఉన్నాడు అనుకోండి, అక్కడ ఏమవుతుంది? అష్టమ స్థానంలో ఈ రవిగ్రహం ఉన్నట్టుమాట. అంటే ఈ రవి అక్కడి నుంచి మనం ఏం చూడాలంటే మీనరాశి నుంచి అక్కడ అష్టమ భావంలో ఉన్నాడు కాబట్టి మీనరాశి నుంచి పదో భావం చూసుకోవాలి. అక్కడ మీకు అర్థమైంది, మీనరాశి నుంచి పదో భావం ఏమవుతుంది? ధనస్సు అవుతుంది. అంటే ఈ ధనస్సు రాశిలో ఈ మన ఫస్ట్ చెప్పాం కదా సింహలగ్నం, సింహలగ్నం నుంచి ధనస్సు ఏమవుతుంది? ఐదో భావం అవుతుంది. ఇక్కడ నేను జాతక చక్రం చూసుకున్నప్పుడు కేంద్ర స్థానాలు, కోణ స్థానాలు అనేవి రెండు రకాలుగా విభజించారు. అవి కేంద్రం అంటే 1, 4, 7, 10. అదేవిధంగా కోణ స్థానాలు అంటే 5, 1, 5, 9. అంటే ఒకటో స్థానాన్ని కేంద్రానికి కోణానికి కూడా ఇచ్చారు. అదేవిధంగా దుస్థానాలు 6, 8, 12, ఈ మూడు స్థానాలు కూడా దుస్థానాలు అంటారు. అదే ఉపచయ స్థానాలు 2, 8 స్థానాలు కూడా ఉపచయ స్థానాలు అంటారు. మెయిన్ ఎప్పుడైనా సరే లగ్నం అధిపతి అంటే ఫర్ ఎగ్జాంపుల్ కర్కాటక లగ్నం, లగ్నాధిపతి చంద్రుడు మెయిన్ ఏంటంటే ఈ 6, 8, 12 స్థానాల్లో దుస్థానాల్లో ఉండకూడదు. ఉంటే ఆ యొక్క బలం అనేది తగ్గిపోద్ది. అదేవిధంగా మేష లగ్నం అనుకోండి, మేష లగ్నానికి కూడా అంతే, 6, 8, 12 స్థానాల్లో ఉండకూడదు. అదే కేంద్ర స్థానాల్లో కానీ కోణ స్థానాల్లో ఉంటే ఆ బలం పెరుగుతుంది అన్నమాట. ఎప్పుడు కూడా ఈ ఉపచయ స్థానం అంటే రిజల్ట్ కొంచెం న్యూట్రల్గా ఇస్తుంది. ఇక్కడ అష్టమ స్థానం కూడా మనం గమనించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లగ్నానికి లగ్నంలో మంచి గ్రహం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ గురుడో, శుక్రుడో, బుధుడో ఏదో గ్రహం ఉంది. ఆ లగ్నానికి మెయిన్ అష్టమాధిపతి ఏమన్నా కనుక మైనస్ అయిందనుకోండి, ఈ లగ్నం బాగానే ఉందండి గురువుగారు, మా లగ్నానికి అది షష్టాధిపతి, అష్టమాధిపతి లేకపోతే వ్యయాధిపతి అయ్యారండి అంటే ఇక్కడ లగ్నం బలం తగ్గుతుందా అనుకుంటే లగ్నం బలం ఎప్పుడు పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ మనకి దేవగురు బృహస్పతి ఉన్నా, శుక్రగ్రహం ఉన్నా, బుధుడున్నా, చంద్రుడున్నా, పూర్ణచంద్రుడున్నా మనకి ఆ లగ్నం అనేది బలం పెరిగి మన యొక్క ఆలోచనలు కానీ ఏదైనా సరే మనకు మనమే నిర్ణయం తీసుకుని మన ఫ్యామిలీ కానీ మన జాబ్ కానీ మన ఏ విషయమైనా సరే ఈ లగ్నం అనుసరించి మనం ఎప్పుడు కూడా నిత్యం ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. ఎవరి జాతకంలో సరే వాళ్ళ యొక్క లగ్నాన్ని బట్టే వాళ్ళ యొక్క మనస్తత్వం, వాళ్ళ యొక్క ఆలోచనలు అన్నీ కూడా ఉంటాయి. ఈ విధంగా చూసుకోవాలి. దీన్ని బట్టి లగ్నానికి మీకు కారకత్వాలు చెప్పాను కదా, అది ఎవరికైనా సరే నాలుగో భావం అయితే చంద్రుడు, అదే దశమ భావం అయితే బుధగ్రహం. ప్రతి లగ్నానికి కూడా ఆ విధంగానే చూసుకోవాలి. మెయిన్ జన్మ లగ్నం కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ బలంగా ఉన్న జాతకులు వాళ్ళ యొక్క మెయిన్ వాళ్ళ జాతకంలో చాలా వరకు ప్లస్గానే ఉంటుంది. శుభం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.